జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో తీవ్రవాదులు అమాయకులపై జరిపిన దాడి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ రాష్ట్ర వ్యాప్తంగా భద్రతా బలగాలను అప్రమత్తం చేయాలని ఆదేశించారు. ఈ ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ నేతృత్వంలో జిల్లా వ్యాప్తంగా విస్తృత భద్రతా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలు ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ పరిధుల్లో జరిగాయి. సంఘ విద్రోహ కార్యకలాపాలను అరికట్టేందుకు పోలీసులు నాలుగు రకాల తనిఖీలు చేపట్టారు. విధ్వంస నిరోధక తనిఖీలు, బస్టాండ్లు, ఆటో స్టాండ్లు, మార్కెట్లు, జనసమూహాలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. అనుమానితుల వేలిముద్రలను సాంకేతిక పరిజ్ఞానం ద్వారా పరిశీలించారు. ఇక అనుమానితుల కోసం తనిఖీలు నిర్వహించడంలో రైల్వే స్టేషన్లు, బస్టాండ్ వంటి జనం తాకిడి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో నేరస్తుల ఆచూకీ కోసం తనిఖీలు జరిగాయి. వ్యక్తుల నేపథ్యము, ప్రయాణ వివరాలు, ఉద్దేశాలను వివరించారు. ఇక లాడ్జీలు, హోటల్లో తనిఖీలు జరిగాయి. జిల్లాలోని హోటళ్లు, లాడ్జీలు, డార్మెట్లలో అనుమానిత వ్యక్తులను గుర్తించేందుకు ఈ తనిఖీలు జరిగాయి. గుర్తింపు పత్రాలు, బస్సు వివరాలు, కదలికలు సమీక్షించి వారి నుంచి వేలిముద్రలు కూడా పరీక్షించారు. ఇక వాహన తనిఖీల్లో భాగంగా జిల్లా ప్రధాన కూడళ్లలో అంతర్జిల్లా చెక్ పోస్టులు, రహదారులపై వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. వాహన రిజిస్ట్రేషన్, సరుకు వివరాలు, ఛాయిస్ నెంబర్లు పరిశీలించి అనుమానిత వాహనాలను సాఫ్ట్వేర్ ద్వారా విశ్లేషణ చేశారు. ఇక ప్రజల సహకారం కోరారు. ఈ సందర్భంగా ఎస్పీ గుంటూరు జిల్లా పోలీసుల భద్రతా ప్రమాణాలను కఠితరం కఠినతరం చేస్తూ అనుమానిత వ్యక్తులను గుర్తించేందుకు ఈ తనిఖీలు కొనసాగిస్తున్నారు. ఎస్పీ సతీష్ కుమార్ ప్రజలను కోరుతూ అనుమానిత వ్యక్తులను గమనిస్తే స్థానిక పోలీస్ స్టేషన్ను లేదా వన్ వన్ టూ నెంబర్ ద్వారా కంట్రోల్ రూమ్కు సమాచారం అందించాలని ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ భద్రతా తనిఖీలు గుంటూరు జిల్లాలో శాంతి భద్రతలను కాపాడడం, సంఘ విద్రోహ కార్యకలాపాలను నిరోధించడం కోసం చేపట్టిన పో నిరోధించినట్లుగా పోలీసులు వివరించారు. ఈ చర్యలు జిల్లా ప్రజల్లో భద్రతా భావన పెంపొందించడంతో పాటు సంఘ విద్రోహ శక్తులను అడ్డుకోవడంలో కీలక పాత్ర పోషిస్తాయని అధికారులు ఈ సందర్భంగా భావిస్తున్నారు.